కూటమి అభ్యర్థి దాట్ల సుబ్బరాజు విజయాన్ని పురస్కరించుకొని కార్యకర్తలు, బుచ్చిబాబు అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొని స్థానిక గోపాల్ నగర్లో కేక్ కట్ చేసి బాణసంచా కాల్చి పెద్ద ఎత్తున సంబరాలు జరుపుకున్నారు. అభ్యర్థి దాట్ల సుబ్బరాజు విజయాన్ని పురస్కరించుకొని కార్యకర్తలు, బుచ్చిబాబు అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొని స్థానిక గోపాల్ నగర్లో కేక్ కట్ చేసి బాణసంచా కాల్చి పెద్ద ఎత్తున సంబరాలు జరుపుకున్నారు. Andhra Pradesh లో కూటమి తరపున గెలిచిన అభ్యర్థులందరికీ అభినందనలు తెలిపారు. స్థానికులు మాట్లాడుతూ కుల మతాలకు అతీతంగా ఉన్నతమైన వ్యక్తి బుచ్చిబాబును గెలిపించిన అసెంబ్లీ ఓటర్లు అందరికీ కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో గాదిరాజు నరేష్ వర్మ, బుజ్జి రామశాస్త్రి, శ్రీనివాసరాజు, చందు వర్మ, విఎస్ఎన్ వర్మ, జానకీరామయ్య, ఆకుల సతీష్, కాకర్లపూడి వాసరాజు పాల్గొన్నారు.